అస్సలాము అలైకుం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాను. ఇంకా ఐదు సంవత్సరాల పాపకు గౌను ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపించానండి. ఇంకా ఇది వచ్చేసి స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ బాడీ పార్ట్ అయితే ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలండి. అందుకోసం మెయిన్ క్లాత్ అయితే తీసుకొని మెయిన్ క్లాత్ మీద రైట్ సైడ్ లైనింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా లైనింగ్ వేసుకొని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. పాదం ఖర్చుతో అయితే ఇలా రౌండ్ నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను రౌండ్ నెక్ అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా పాదం ఖర్చుతో రౌండ్ నెక్ స్టిచ్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలండి. ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. కుట్టు తెగకోకుండా ఖర్చులు అయితే పెట్టుకొని లైనింగ్ అనేది రాంగ్ సైడ్కి తిప్పుకుంటూ పై కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. లైనింగ్ కనపరాకోకుండా నీట్గా వేసుకోవాలండి. ఈ విధంగా నెక్కు పైన స్టిచ్ వేసుకున్న తర్వాత రాంగ్ సైడ్కి తిప్పి చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఎగస్టున్న క్లాత్ని కటింగ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేద్దామండి. ఆ తర్వాత ఎగస్టున్న క్లాత్ మొత్తాన్ని కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ డాట్స్ అయితే వేద్దామండి. చిన్న పాపదే కాబట్టి లైట్గా ఇలా డాట్స్ వేసామంటే మనకు లుక్ అనేది వస్తుందండి గౌన్కి వచ్చేసి. ఈ విధంగా షోల్డర్కు మధ్యలో ఫోల్డింగ్ చేసేసి స్ట్రైట్గా ఈ విధంగా డాట్స్ అయితే వేయాలో చూడండి, మనకు లుక్ అనేది వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపుకు ఇలా కుచ్చు క్లాత్ అయితే తీసుకున్నానండి. రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని రాంగ్ సైడ్ మనకు పైకి ఉండే విధంగా పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలా చూడండి. మనకు బాడీకి సరిపోవాలండి. సరిపోయేమైనా మనము ఈ కుచ్చు పెట్టుకుంటూ రావాలి చూడండి. ఇటు సైడు అటు సైడు ఒకటిన్నర కానీ రెండించులు కానీ గ్యాప్ వదిలేసి ఆ తర్వాత పెట్టుకున్నామంటే మనము కుట్లల్లోకి క్లాత్ అనేది వస్తుందండి. ఆ తర్వాత బాడీ బాడీ తీసుకుని బాడీకి మెయిన్ క్లాత్ ఎటువైపు ఉందో అటువైపు మనము ఈ మెయిన్ క్లాత్ అనేది పెట్టేసి కింది క్లాత్ అనేది మెయిన్ క్లాత్ పెట్టేసి ఇలా జాయిన్ చేసుకున్నాను చూడండి. ఆ తర్వాత లైనింగ్ని జాయిన్ చేసుకుంటే మనకు ఖర్చు అనేది కనపరాదండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి అయితే సేమ్ నెక్ రౌండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చులు పెట్టుకోవాలండి. ఖర్చులు పెట్టుకొని రాంగ్ సైడ్కి తిప్పేసి పై కుట్టు అయితే వేసుకొని చుట్టూ లైనింగ్ని అటాచ్ చేసుకొని ఎగస్టున్న క్లాత్ని అయితే కటింగ్ చేసేయాలండి. ఆ తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఓపెన్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఉక్సులు పట్టి దారాలు పట్టి అయితే వేస్తున్నాను, అందుకోసం ఓపెన్ అయితే చేశాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ తీసుకొని ఉక్సులు పట్టి కోసం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని ఆ తర్వాత పై కుట్టుకుని వేసుకోవాలండి. నెక్ వైపు వచ్చేసి లైనింగ్ క్లాత్ అనేది ఒక పావించు ఫోల్డింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని వారకు స్టిచ్ చేసుకుంటే ఇంకా మనకు ఉక్సులు పట్టి అనేది వచ్చేస్తుందండి. నీటుగా ఫోల్డింగ్ చేసేసి ఇలా వారకు స్టిచ్ చేసుకొని నెక్ వైపు రఫ్ చేసేయండి. ఇక్కడ చూడండి, మనకు ఉక్సులు పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దారాల పట్టి కోసం ఇక్కడ మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. నెక్ వైపు మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక పావించు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత రైట్ సైడ్కి తిప్పి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని వారకు కుట్టుకోవాలండి. ఎగస్ట్ వచ్చిన క్లాత్ అయితే కటింగ్ చేసేసాను చూడండి. ఆ తర్వాత ఉక్సులు పట్టి పైకి వచ్చే విధంగా చూసుకొని ఇలా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా కింది వైపు కొద్దిగా జాయిన్ చేసేయాలండి. నెక్స్ట్ ఇంకా మనము సేమ్ ఇంకా అలానేనండి డాట్స్ అయితే వేసేసాను. అలాగే మెయిన్ క్లాత్ని స్టిచ్ చేసి ఇంకా జాయింట్ అయితే చేసేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లైనింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా లైనింగు చిన్న చిన్నగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలండి. ఆ తర్వాత ఇటు సైడ్ అటు సైడు గ్యాప్ అయితే వదిలేయండి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ మెయిన్ క్లాత్ ఉన్న వైపు మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఉన్న వైపు లైనింగ్ పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇందాక మనము కుట్టుకున్న కుట్టు పైనే ఈ కుట్టు వచ్చే విధంగా కుట్టుకున్నామంటే ఇంకా మనకు నడుము దగ్గర ఉన్న ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. ఈ వీడియోలో అయితే ఇంతవరకు అయితే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బుడ్ బుగ్ హ్యాండ్స్ అలాగే సైడ్ జాయింట్ అది మొత్తం చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూడండి, మనకు లోడింగ్తో అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇంకా షోల్డర్స్ అయితే జాయిన్.